sidda mulika parichayalu YouTube channel అందరికీ నమస్కారం. నా పేరు కట్ట రమేష్, నేను మూలికా వైద్యుని. ఈ రోజున ఒకటి ఒక వనమూలిక గురించి చెప్పబోతున్నాను. ఆ వనమూలిక ఏమిటంటే అది ఎందుకు ఉపయోగపడుతుంది, దేనికోసం ఉపయోగపడుతుంది అనేది నేను ఇప్పుడు ఈ వీడియో మొత్తము స్కిప్ చూడకుండా చూడాలని కోరుకుంటున్నా. మొత్తం పూర్తిగా వీడియో చూస్తేనే అర్థమవుతుంది అది ఎందుకు, దేనికి ఉపయోగపడుతుంది, ఎన్ని రోజులు వాడాలి, దేనికోసం వాడాలి అనేది నేను పూర్తి వివరణ మీకు చెప్తాను. ఆ వైద్యం ఏంటంటే చాలామందికి ఈ కాలంలో చాలామంది మాంసం ఎక్కువగా తింటూ ఉన్నారు. మాంసం అంటే చికెన్ బిర్యానీ కానీ, మటన్ బిర్యానీ కానీ, మాంసం కృత్తులు కానీ, ఇలాంటి బాగా యూత్ వారు కానీ, పిల్లలు కానీ, పిల్లల నుంచి ముసవాళ్ళు వాళ్ళు కూడా చికెను ఎక్కువగా మసాలా దినుసులు, బిర్యానీలు ఇలాంటి వేరే వేరే కళ్యాణ్ బిర్యానీ కావచ్చు, చికెన్ బిర్యానీ కావచ్చు, మటన్ బిర్యానీ కావచ్చు, మసాలా దినుసులు అధిక మొత్తంలో వాడడం వలన, అవి ఎక్కువగా తినడం వలన చాలామందికి అర్షమొలలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అర్షమొలలే కానీ, పిస్తాలే కానీ, లేకపోతే రక్తమొలలు కానీ, ఆ దొడ్డి ద్వారా రక్తం పడడము, మళ్ళా తర్వాత అర్షమొలలు రావడము, అది కుచ్చుకోవడం వలన చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళకు చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటారు. అర్షమొలలు ఎక్కువగా నరం ద్వారా, మన గూద మార్గంలో నరం ద్వారా వస్తూ ఉంటాయి. అవి నరం ద్వారా వచ్చి అవి సన్నటి మొల లెక్క బయటకు వస్తూ ఉంటాయి. అవి కూర్చుందామన్నా కుచ్చుకపోతూనే ఉంటాయి, లేద్దామన్నా ఈ పక్క మా ఈ పక్క ఒక సైడ్ కూర్చుందామన్నా నొస్తూ ఉంటాయి, ఇటు సైడ్ కూర్చున్నా నొస్తూ ఉంటాయి. అవి చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి. ఈ మాంసం కృతులు ఎక్కువగా మసాలా దినుసులు తింటేనే మాత్రమే ఇవి వస్తాయి. కాబట్టి అర్షమొలలు పోవడానికి, రక్తమొలలు కావడానికి, రక్తమొలలు ఏంటంటే మనం పోయేటటువంటి ఎప్పుడైతే మనము లాట్రిన్కి వెళ్తూ ఉంటామో, టూ ఫింగర్స్కి వెళ్తూ ఉంటామో, వెళ్ళినప్పుడు ఆ మలం ద్వారా రక్తం అనేది బయటకు వస్తూ ఉంటుంది. బాగా గూద మార్గంలో చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. చక్క మలం రాదు, అడ్డుపడతా ఉంటుంది, చాలా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళకి చెప్పుకోలేని పరిస్థితి. అది లోపలనే పేగు లోపలనే ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. మోషన్ ఫ్రీగా ఉండదు, ఇలా అవుతూ ఉంటుంది. తర్వాత ఈ పిస్తాలు అనేది ఏమవుతూ ఉంటుంది అంటే గూద మార్గంలో లోపల గడ్డ అవుతూ ఉంటుంది. ఆ నరము ఉబ్బిపోయి గడ్డ అవుతూ ఉంటుంది. అది ఎక్కువగా మాంసం కృత్తులు తినడం వలన ఆ మాంసం కృత్తులు అరిగి అరగక ఆ బొక్కలు అనేది ఆ పాయి ద్వారా బయటికి వచ్చేటప్పుడు అది కుచ్చుకుంటూ ఉంటుంది. చేపలు కావచ్చు, చేప ముళ్ళులు కావచ్చు, అవి గుచ్చుకున్నప్పుడు అక్కడ ఏమవుతూ ఉంటుందంటే ఒక గడ్డ లెక్క ఆ గూద మార్గంలో పాయి ద్వారా అడ్డుపడి ఆ మాంసం ద్వారా మాంసం ఉండలు లెక్క వస్తూ ఉంటాయి. అది ఎక్కువగా గడ్డ కట్టడం వలన మలం అడ్డుపడుతూ ఉంటుంది. ఆ మలానికి ఆ పేగుకు అడ్డుపడుతూ ఉంటుంది. అడ్డుపడ్డప్పుడు అది మలం లేని పరిస్థితులు ఏమవుతుందంటే లోపల ఎక్కువగా మలం జమ అయ్యి ఈ పిస్తాలు అయ్యే అవకాశం ఉంటుంది. దీని వలన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇది పోవడానికి ఒక మంచి మూలిక చెప్తాను. అది ఏ విధంగా వాడాలి, ఎట్లా వాడాలి అనేది అప్పుడు ఎప్పుడైతే అర్షమొలలు వచ్చాయో ఆ అర్షమొలలకు తగ్గడానికి, పిస్తాలు తగ్గడానికి మరియు రక్తమొలలు తగ్గడానికి వాటి యొక్క ఆకులు ఒక గుప్పెడు తెచ్చుకోవాలి. ఒక గుప్పెడు తెచ్చుకొని బాగా మెత్తగా నూరాలి. దాంట్లో మిరియాలు వేయాలి. ఓ ఎల్లిపాయ వేసేసి బాగా నూరి మనం కుంకుడు గింజంతా మాత్రలు చేసుకోవాలి. ఒక ఇరవై ఒక్క మాత్రలు చేసుకోవాలి. కుంకుడు గింజంతా మాత్రలు ఇరవై ఒకటి చేసుకొని పొద్దున ఒకటి, రాత్రి పడుకునేటప్పుడు ఒకటి, ఇలా ఇరవై ఒక్క రోజు వాడినట్లయితే మీకు పూర్తిగా నివారణ కలుగుతుంది. వ్యాధి పూర్తిగా నివారణ అనేది కలుగుతుంది. ఇది సప్పటి పథ్యం అనేది ఉండాలి. సల్ల, మజ్జిగ ఇలాంటి పదార్థాలు తినాలి. ఎక్కువగా మసాలా దినుసులు వాడకూడదు. ఇరవై ఒక్క రోజు పథ్యం ఉండాలి. సప్పటి పథ్యం వాడాలి. పప్పులు అవి అలాంటి కూరగాయలు తినచ్చు. కొద్దిగా కారం తగ్గించి ఉప్పు తగ్గించి వాడాలి. ఇట్లా వాడినట్లయితే పూర్తి నివారణ కలుగుతుంది. అంటే ఒక రోజుకి వచ్చేసి రెండు పూటలు, ఉదయము సాయంత్రం, ఇట్లా ఇరవై ఒక్క రోజు వాడాలి. వాడినట్లయితే మీకు పూర్తి ఉపశమనం కలుగుతుంది. ఇది వాడాలని కోరుకుంటున్నాను. నేను చెట్టు చూపెడతా రండి. దీన్నే గానుగ చెట్టు అంటారు. దీన్ని కానుగ చెట్టు అంటారు. ఒకసారి చూపెట్టు. ఇది కానుగ చెట్టు ఇట్లుంటుంది. ప్రతి గ్రామ గ్రామంలో ఉంటుంది. ప్రతి ఊర్లో లేనట్టు ప్రతి ఊర్లో ఎక్కడ దొరికినా చెట్టు ఉంటుంది. ఇది కానుగ చెట్టు అంటారు దీన్ని. ఈ చెట్టును వాడినట్లయితే కంపల్సరీ అర్షములకు ఒక రారాజు అని చెప్పవచ్చు. దీన్ని లేత కొనలు మాత్రమే ఉపయోగపడుతుంది. లేత కొనలు వాడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కువగా నాకు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా ఛానలు నాకు సపోర్ట్ ఉండాలి. మీరందరూ మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ పైకి వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు అంటాను ఈ ఫోటో.